శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించినటువంటి జాతకుల యొక్క జనన కాల విశేషాల గురించి తెలుసుకోవటంలో భాగంగా పునర్వసు నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ రకమైన జాగ్రత్తలు పాటించాలి, వాళ్ళ జీవితంలో జరిగేటువంటి ముఖ్యమైన సంఘటనలు ఏంటి, ఏ రకమైన విషయాల్లో వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి, ఇటువంటి అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో మొట్టమొదటిగా అసలు మనం పునర్వసు నక్షత్ర జాతకులు అని ఎవరిని మనం పరిగణనలోకి తీసుకుంటామంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన పుట్టినటువంటి సమయం ఉన్నటువంటి వాళ్ళు దాన్ని తీసుకుని పంచాంగ రీత్యా గణన చేసినప్పుడు ఆ రోజున పునర్వసు నక్షత్రం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా పునర్వసు నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఒకవేళ పుట్టిన తేదీ వివరాలు తెలియని వాళ్ళైతే ఏం చేయాలంటే వాళ్ళ పేర్లను మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. కే, కో, హా, హి అనేటువంటి అక్షరాలతో మీ పేరులోని మొదటి అక్షరం కనుక మొదలయ్యేటట్లయితే వీళ్ళందరూ కూడా పునర్వసు నక్షత్ర జాతకులు అవుతారు. ఎట్లాగంటే కే అంటే కేతువు, కో కోమలి కోటేశ్వరరావు, హా హాసిని, హి హీరా, ఇటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా పునర్వసు నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఇక్కడ ఈ పునర్వసు నక్షత్రం అనేటువంటిది నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రానికి నాలుగు పాదాల్లో ఒకటి, రెండు, మూడు పాదాలేమో మిథున రాశిలో ఉంటాయి, దానికి బుధుడు అధిపతి. నాలుగో పాదం మాత్రం కర్కాటక రాశిలో ఉంటుంది, దానికి చంద్రుడు అధిపతి. ఈ నక్షత్రాధిపతి గురువు అవుతాడు. కనుక ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరి మీద గురు, బుధ, చంద్రుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు జన్మ జాతకరీత్యా గురు, బుధ, చంద్రులు గనక మంచి స్థానాల్లో ఉంటే మంచి ఉన్నతమైనటువంటి రాజకీయ యోగాన్ని పొందవచ్చు. అలాగే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, మంచి మంచి అధికారాల్లో ఉన్నటువంటి గ్రేడ్ వన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కావచ్చు, రాష్ట్ర స్థాయి అధికారులు కావచ్చు. ఇటువంటి మంచి అధికారయుతమైనటువంటి ఉద్యోగాల్లో ఉండేటువంటి అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కొద్దిమందికి మాత్రం ఈ అంటే ఒక పది శాతం మందికి ఈ గురు, బుధ, చంద్రుల యొక్క స్థితి ఎవరికైతే కొంచెం నీచ స్థితిలో కానీ దుస్థానాల్లో కానీ ఈ గ్రహాలు ఉంటే ఈ పునర్వసు నక్షత్ర జాతకులకి వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. ఆ ఇబ్బందులు కూడా ఇందాక నేను చెప్పిన పరిస్థితి రీత్యా ఎంత గొప్ప స్థితిలో ఉంటారో వీళ్ళు అంత భయంకరమైన పరిస్థితులు జీవితంలో ఫేస్ చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పునర్వసు నక్షత్ర జాతకుల యొక్క సర్వసాధారణ లక్షణాలు ఏంటంటే వీళ్ళు మంచి ధైర్యవంతులు, మంచి సాధు ప్రవర్తన ఉంటుంది, బుద్ధిలో బృహస్పతి వంటి వారు అంటారు, అంటే మంచి తెలివిగల వాళ్ళు అని చెప్పి చెప్పచ్చు. మంచి రాజనీతిజ్ఞత ఉంటుంది, రాజకీయాల్లో కూడా ఒక చక్రం తిప్పేటువంటి నేచర్ ఉంటుంది. అలాగే మంచితనం, సాధు స్వభావం, పెద్దల ఎడల భక్తి, వినయ విధేయతలు, దైవ భక్తి, గోబ్రాహ్మణ భక్తి ఇవన్నీ బాగా ఉంటాయి. అంటే దేవాలయాలు సందర్శించటం, పెద్దవాళ్ళని గౌరవించడం, ఇటువంటి మంచి లక్షణాలతో కూడుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు పునర్వసు నక్షత్రంలో జన్మించిన జాతకులు. అయితే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీకైనా పురుషుడికైనా ప్రత్యేకమైన శాంతి పరిహార క్రియలు ఏమీ లేవు. ఇది మంచి నక్షత్రం కనుక పుట్టినప్పుడు సాధారణ శాంతులే కానీ ప్రత్యేకమైన శాంతి పరిహార క్రియలు చేయించాల్సినటువంటి అవసరం లేదు. అంతేకాకుండా ఈ నక్షత్రం దేవగణానికి చెందింది కనుక ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు అందరూ కూడా దాదాపుగా వ్యాపారవేత్తలు, అధికారులు, కవులు, ఆర్టిస్టులు ఇట్లా అనేక రంగాల్లో ఉంటారు. వీళ్ళు అడుగు పెట్టని రంగం ఉండదు. వీళ్ళు గనక ఒక్కసారి సక్సెస్ అవ్వటం అంటూ స్టార్ట్ అయితే వీళ్ళని అదుపు చేయటం అసాధ్యం. అంత గొప్ప స్థితికి వీళ్ళు చేరేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళ ఈ నక్షత్ర జాతకులకి తూర్పు, ఉత్తర, ఈశాన్య దిశలు కలిసి వస్తాయి. అంటే వీళ్ళు ఉండేటువంటి ఇల్లు తూర్పు ఫేస్ కానీ, ఉత్తరం ఫేస్ కానీ, ఈశాన్యం బ్లాక్ కానీ అయ్యేటట్లయితే వీళ్ళకి అది బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలుగా సోమవారం, శనివారం, గురువారం అని చెప్పి చెప్పవచ్చు. ఈ ఈ తేదీల్లో అంటే ఈ వారాల్లో వీళ్ళు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతారు. తర్వాత వీళ్ళకి కలిసి వచ్చేటువంటి కలర్స్ ఏంటంటే క్రీమ్ కలర్ అంటే బిస్కెట్ కలర్, పసుపు రంగు, గోల్డ్ కలర్ అంటే బంగారపు రంగు వీళ్ళకి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వీళ్ళ కార్లు, బైకులు, అలాగే వీళ్ళు వాడేటువంటి దుస్తులు ఏవైనా సరే ఈ రంగులో ఉంటే వీళ్ళకి మంచి అదృష్టాన్ని ఇచ్చే అవకాశం పుష్కలంగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి కలిసి వచ్చేటువంటి సంఖ్యలు రెండు, మూడు, ఏడు, తొమ్మిది. కనుక వీళ్ళ బైకులకు కానీ కార్లకు కానీ total two three seven nine వచ్చేటట్లుగా చూసుకుంటే అవి వీళ్ళకి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే ప్రతి నెలలోనూ వచ్చేటువంటి తేదీల్లో రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, ఇరవై ఒకటి, పన్నెండు, ముప్పై, ఏడు, పదహారు, ఇరవై ఐదు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీల్లో, అలాగే సోమ, శని, గురువారం ఈ కాంబినేషన్లో అంటే నేను చెప్పిన తేదీలు ఈ వారాలు కలిసి వచ్చేటట్లయితే ఆ రోజుల్లో వీళ్ళు ముఖ్యమైన పనులు ప్రారంభించటం, వాళ్ళు కొత్తగా వ్యాపారం ప్రారంభించని, కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవని, కొత్తగా యూనివర్సిటీలకి వెళ్ళని, ఎలా జరిగినా కూడా వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. రాజకీయంగా బాగా మంచి రాజనీతిజ్ఞులు అని చెప్పి చెప్పుకోవటం జరిగింది కనుక వాళ్ళ పార్టీలో ఉన్న పెద్దల్ని కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని కానీ కలవాలన్నా కూడా వీళ్ళు ఈ కాంబినేషన్స్లో ట్రై చేసేటట్లయితే వాళ్ళకి మంచి అవకాశాలు వీళ్ళని వెతుక్కుంటూ వచ్చేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత దత్తాత్రేయ స్వామి వారు, అలాగే దక్షిణామూర్తి. మెయిన్గా ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరూ చేయవలసిన పని ఏంటంటే ఈ గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారిని కానీ దక్షిణామూర్తి గారిని కానీ ఆరాధించడం, దత్త చరిత్ర పారాయణ చేయటం చేస్తే బాగా కలిసి వస్తుంది. వీటన్నిటితో పాటుగా అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులందరూ కూడా శ్రీరాముని ఆరాధించాలి. కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనేటువంటి శ్లోకాన్ని నిరంతరం చదువుకోవటం, ఏ పని ప్రారంభించేట ఎప్పుడైనా సరే ఇది చదువుకుని కనుక ప్రారంభిస్తే చక్కటి విజయాలను నమోదు చేసుకుంటారు. ఈ పునర్వసు నక్షత్రంలోనే శ్రీరామచంద్రుడు జన్మించాడు కనుక వీళ్ళందరూ కూడా రామాలయంలో తగిన సేవ చేయటం కానీ, రామాలయాన్ని నిర్మించటం కానీ, రామాలయాలను పునరుద్ధరించడం కానీ చేసేటట్లయితే వాళ్ళ జన్మ జాతకరీత్యా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా చాలా సునాయాసంగా తొలగిపోతాయి. ఇది ప్రత్యేకమైనటువంటి పరిహారంగా ఈ పునర్వసు నక్షత్ర జాతకుల గురించి చెప్పడం అనేటువంటిది జరుగుతోంది. ఇక ఈ పునర్వసు నక్షత్ర జాతకులకి సర్వసాధారణంగా వివాహం అనేటువంటిది అనుకూలంగానే ఉంటుంది. కొద్దిమందికి మాత్రం కొంత మొదటి రెండు మూడు సంవత్సరాల్లో మాత్రం జీవిత భాగస్వామితో కొద్దిగా భేదాభిప్రాయాలు వస్తాయి. రెండు మూడేళ్లు దాటిన తర్వాత ఆ అభిప్రాయ భేదాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. చక్కటి అన్యోన్య దాంపత్యమే ఉంటుంది. ఆ తర్వాత అంటే రెండు మూడేళ్ల తర్వాత కొద్దిమందికి మాత్రం మొదటి రెండు మూడేళ్ళు కాస్త డిస్టర్బెన్స్ వస్తుంది. ఇక వీళ్ళు పొరపాటును కూడా వివాహం చేసుకోకూడని నక్షత్రాలు ఏంటంటే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, హస్త, శ్రవణం, రోహిణి నక్షత్రాల వాళ్ళని వీళ్ళు వివాహం చేసుకోకుండా ఉండటం మంచిది. చేసుకుంటే ఇందాక నేను చెప్పినట్లుగా మొదటి రెండు మూడేళ్ల పాటు మాత్రం భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక తొంభై శాతం మందికి ఇటువంటి శుభ ఫలితాలే ఉంటాయి. ఒక పది శాతం మందికి ఇందాక నేను చెప్పినట్లుగా గురు, బుధ, చంద్రులు నీచ స్థానాల్లో కానీ దుస్థానాల్లో కానీ ఉండేటట్లయితే ఈ నక్షత్ర జాతకులకి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, అనవసరమైనటువంటి వివాదాలు, హత్యారోపణలు, నిందారోపణలు ఇటువంటివి ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక అటువంటి సమస్యలు ఎవరికైనా ఉండేటట్లయితే జన్మ జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక ఈ పునర్వసు నక్షత్ర జాతకుల యొక్క సాధారణ లక్షణాల్లో ముఖ్యమైన లక్షణం ఏంటంటే చక్కటి సలహాదారులుగా పనిచేస్తారు. ఎక్కువ శాతం మంత్రుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర పిఎల్గా ఉండటానికి పనికొచ్చేటువంటి రాజనీతిజ్ఞత వీళ్ళ దగ్గర తప్పనిసరిగా ఉంటుంది. అంతేకాకుండా పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలకి అసిస్టెంట్స్గా, పర్సనల్ సెక్రటరీస్గా, టీచర్స్గా, లెక్చరర్స్గా, రాజకీయ నాయకులుగా, ఇంజనీర్స్గా మంచి స్థానాన్ని పొందగలుగుతారు. రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి మంచి గెచ్చడ్ ఆఫీసర్స్ కాగలుగుతారు. ఇటువంటి కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా వీళ్ళకి పుష్కలంగా ఉంటాయి. ఇటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీళ్ళలో కొద్దిమంది మాత్రం కవులు, రచయితలు, కళాకారులు కూడా ఉంటారు. ఆర్టిస్టులు, సినిమా యాక్టర్స్, డైరెక్టర్స్ కూడా ఉండే అవకాశం ఉంది. అయితే కొద్దిమందే ఉంటారు వీళ్ళల్లో.
కానీ వాళ్ళు కూడా ఆ రంగంలో కూడా వీళ్ళు వీళ్ళ స్థాయి అంటే వీళ్ళ యొక్క ట్రేడ్ మార్క్ని చూపించగలుగుతారు. ఏ పని చేయాలన్నా కూడా కాస్త భారీ స్థాయిలో చేయాలి, గొప్పగా చేయాలి, పెద్దగా చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉంటారు. ఏదో కక్కుర్తి పట్టడం, ఇబ్బంది పట్టడం, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వీళ్ళ లోభత్వం ఉండటం, ఇట్లాంటి లక్షణాలు వీళ్ళకి పొరపాటును కూడా ఉండవు. మంచి లక్షణాలే ఉంటాయి. కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటివి వీళ్ళ జాతకంలో ఉంటాయి. అది కూడా ఏంటంటే ఈ నక్షత్రంలో జన్మించిన కొద్ది మందికి తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉండటం, హాస్టల్లో ఉండటం, తండ్రి గారు దూరం అవటం, దూరంగా ఉండటం, ఇటువంటి లక్షణాలు కూడా కలిగే పరిస్థితులు వీళ్ళ జాతకరీత్యా ఉండే అవకాశం ఉంది. వీళ్ళకి ఆరోగ్యరీత్యా మంచి శరీరం, ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుంది. కానీ జీవితకాలంలో తప్పనిసరిగా ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, దంత సమస్యలు, స్కిన్ ఎలర్జీస్, అలాగే శ్వాస సంబంధమైన సమస్యలు అంటే ఆస్తమా ఇటువంటి వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. ఇటువంటి వచ్చినప్పుడు తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులు తప్పనిసరిగా రాముడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు అంటే భద్రాచలంలో రామ కళ్యాణం జరిపించటం, మీ ఊరిలో ఉన్నటువంటి రామాలయాన్ని పునరుద్ధరించటం, రాముల వారి సేవ ఎంత చేసుకుంటే మీ జాతకంలో గ్రహగతులతో సంబంధం లేకుండా మంచి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి అనేటువంటిది ఈ నక్షత్ర జాతకులకి పుష్కలంగా ఉంటుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పునర్వసు నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.